ఐదు కోట్లతో నిర్మించనున్న రామాలయం. రామ దేవాలయాన్ని నిర్మిస్తున్న ముసలమాన్. శరవేగంగా సాగుతున్న రామాలయం పనులు. గంజహళ్లి గ్రామంలో కుల మతాలకు అతీతంగా నిర్మిస్తున్న రామాలయంపై సుమన్ టీవీ ప్రత్యేక కథనం. Welcome to Suman T V. నేను కిరణ్. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గంజహళ్లి గ్రామం వద్ద ఉన్నాం. గంజహళ్లి గ్రామంలో శ్రీరాముని దేవాలయం నిర్మించేందుకైతే సుభాన్ స్వామి ఆధ్వర్యంలో అయితే ఇక్కడ అయితే దేవాలయం అయితే నిర్మించనున్నారు. అయితే సుభాన్ స్వామి ఆ, ఉమ్, దగ్గరుండి ఆ దేవాలయం అయితే కట్టిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు సుభాన్ స్వామి ఉన్నాడు, గంజహళ్లి గ్రామస్తుడు. అది చెప్పండి స్వామి, మీరు ఒక ముస్లిం ముస్లిం అయ్యండి రామాలయం కడుతున్నారు, ఎందుకు కట్టాల్సి వచ్చింది?
ముందుగా యావత్తు మన భారతదేశానికి అందరి హృదయంలో ఎలిగేటటువంటి పరమాత్మ, అందరి హృదయంలో ఎలిగేటటువంటి ఆ పరమాత్మనికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మరి రామదేవాలయం ఎందుకు నిర్మి ఎందుకు కట్టాల్సి వచ్చింది మీరు అని మీరు అడుగుతున్నారు. ముందుగా ఇక్కడ మేము రూమల్లోకి వచ్చినాము, ఊర్లో వెళ్ళి షిఫ్ట్ అయ్యి ఇక్కడ మాకు భక్తి మార్గం చేసుకుందామంటే ఏది లేకుండా ఉంటే అందరం మా గ్రామ పెద్దలు అందరం కలిసి ముందుగా నాకు అక్కడ మహబూబ్ సుబహాని కట్ట అని జెండా కట్ట అంటారు, దాన్ని కొంతమంది దసరా కట్ట కూడా అంటారు. అది కట్టించిన కట్టి అందరం కలిసే కట్టినాము. మరి మామితే నీ అమ్మడు వచ్చి దాన్ని కట్టించాము కదా స్వామి, మరి మాకు కూడా ఇంత నీ యొక్క సహాయ సహకారం ఉంది ఉంటే మేము కూడా దీన్ని కట్టుకుంటామంటే మా గ్రామ ప్రజల కోరిక మేరకు అలాగే మా గ్రామ పెద్దల కోరిక మేరకు నేను ఈ విధంగా ఈ గుడి కట్టాల్సి వచ్చింది.
గుడి కట్టాలంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఆ డబ్బులు ఎక్కడివి? ఇంతకు కట్టేయాలంటే మీరే ముందుకు ఎందుకు వచ్చారు?
మేము ఎందుకంటే ఈ ఊర్లో మహాత్మా బడే సాబ్ తాత అని మా తాత ఏడో తరం తాత ఇక్కడ ఉంది. ఇక్కడ ఉరుసు కూడా అపురూపంగా జరుగుతుంది. ఇక్కడ హిందువు ముసల్మాను భాయి భాయి మాదిరిగా ఉంటాము. సబ్కా మాలికు ఏక్ హే అనే విధాన విధానంతో మేము నడుచుకుంటాము. అది ఎట్లా ఏక్ అంటారంటే కూడా దాని విధానం కూడా మేము చెప్తాము. కొందరు అల్లా గొప్ప అంటారు, మరి కొందరు ప్రభు యేసు ప్రభు గొప్ప అంటారు, మరి కొందరు ఈశ్వరుడే గొప్ప అంటారు. వీళ్ళందరికీ గొప్ప గొప్ప ఒక్కడే దేవుడని అని మా నమ్మకము. అందరికీ దేవుడు ఒక్కడే కదా అనే భావనతో మా తాత ఈ విధంగా అందరిలో కలిసిమెలిసి ఉండం. ఇక్కడ హిందువు లేదు, ముసల్మాన్ లేదు, క్రైస్తవులు లేదు, అందరం మేము కలిసిమెలిసి అన్ని కార్యాలు కలుస్తాం. ముసల్మాన్ పిలిస్తే క్రైస్తవులు వస్తారు, అలాగే హిందువులు వస్తారు. హిందువు పిలిస్తే మేము మా క్రైస్తవులు కానీ ముసల్మాన్లు కూడా పోతాం కార్యాలకి. మరి అలాగే మేము పిలిస్తే వాళ్ళు మొత్తం రెడ్లు, బ్రాహ్మణులు అందరూ కూడా మా పెళ్ళిళ్ళకి వస్తారు. ఎక్కడో హిందూ ముసల్మాన్ బాయ్ బాయ్ అనే మాటలు విన్నాం, కానీ ఇక్కడ మేము ఒక పద్ధతిలో మహాత్మా బడే సాబ్ తాత యొక్క సహకా ఆయన చేసినటువంటి ఘనకార్యంతో మేము మా తాత అడుగుజాడలో నడసాలని మేము ఈ విధంగా నడుస్తున్నాము. అట్లని మా ధర్మాన్ని ఏ మాత్రము కోల్పోకుండా, అన్నిటికంటే స్వధర్మం గొప్పదంటారు కాబట్టి ఎవరి ధర్మం వాళ్ళకు గొప్పది, ఏ ధర్మాన్ని మేము కించపరచడం లేదు. అందరం కలిసిమెలిసిపోతాము. ఏ కార్యం చేసినా ఉరుసులు చేస్తే మా ఊర్లో అందరూ ఉరుసుకు వస్తారు. మరి వాళ్ళు ఏం పండుగలు చేసినా మేము కలిసిమెలిసిపోతాం. మరి మా క్రైస్తవ సోదరులు కూడా ఉండరు ఇక్కడ. వాళ్ళు పిలిస్తే మేము వాళ్ళ కాటికి కూడా పోతాం, వాళ్ళు మా కాటికి వస్తారు. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తారు, మా ధర్మాన్ని మేము ఆచరిస్తాము. ఇదే విధంగా అందరం కలిసిమెలిసి ముందుకు తీసుకుపోతున్నాం. మా గ్రామ పెద్దల సహకారంతో మరి మా గ్రామ ప్రజల సహకారంతో ఉన్న కాటికి అంతవరకు వచ్చింది. ఇప్పుడు మాకు సాయం అందియల్లా దాతలు ఎవరన్నా ఉంటే కూడా సాయం అందిస్తే మంచిదని, అటువంటి దాతకి మేము సదా రుణపడి ఉంటామని మేము తెలియజేస్తున్నాం. నాయన,
అయితే ఇక్కడ మీ ఊర్లో భిన్నంగా జరుగుతుంది. అయితే హిందువులు అయితే మెయిన్ ముఖ్యంగా పూజలు చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసి గుడి కడతారు. మీరు ముస్లిము, మీరు కూడా పూజలు చేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారా?
పూజలు మా పద్ధతిలో మేము చేస్తాం. గ్రామ గ్రామ పద్ధతిలో గ్రామం అంతా ఐకమత్యమైకి చేస్తాం అనమాట. అంతే, మేము అల్లా స్వరూపాన్ని తలుస్తాము. వాళ్ళు ఏ విధంగా నడుచుకుని అన్నీ ఒకటే అనుకొని భావించి చేస్తున్నాం మేము అంతే. మా మేము అన్ని పూజలకు కూడా పిలిస్తే అటెండ్ అవుతాము. వాళ్ళు మేము రేపు రంజాన్ పండుగలు బక్రీదులు వస్తే వాళ్ళు కూడా వస్తారు మా కాటికి. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వస్తారు, మాకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. మా పద్ధతిలో మేము వాళ్ళకి తెలియజేస్తాం. అట్లనే మా ఊర్లో క్రైస్తవ సోదరులు కూడా ఏం లేదు, వాళ్ళ మత వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. వాళ్ళు కూడా ఏం చేసినా వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకొని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. కానీ ఒక సమస్య వస్తే అందరము ఒకటే అని భావన మాది. ఒకటే మా సబ్కా మాలిక్ ఏక అనే భావనతో మేము బతుకుతున్నాం.
అయితే ఇక్కడ మీకు ఎప్పుడు కూడా మీ కులంలో కానీ మీ మతంలో కానీ వ్యతిరేకించలేదా? మీరు ముస్లిం అయ్యండి ఎందుకు రామ మందిరం కడుతున్నారు అనేది వ్యతిరేకత అనేది రాలేదా మీకు ఎప్పుడు కూడా?
ఇప్పుడు రామ మందిరం అంటావు కదా, సనాతనము గొప్పదే, ఈ మతాలు గొప్పవే? ఏం నేనా సనాతనము చాలా గొప్పది. అప్పుడు ఈ మతాలలో పుట్టలేదు కదా. ఇప్పుడు దా వెనక్కి ఒక ఐదు వేల సంవత్సరాల కిందికి పోతే సనా ఈ మతాలు ఉండవే.
అంటే నేను అడిగేది ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుత కాలంలో మీ ఊర్లో కానీ ఎవరు కూడా వ్యతిరేకించలేదా?
ఇప్పుడు
మీ కులస్తులు కానీ మీ మతస్థులు కానీ?
ఆ భగవంతుని దయతో ఆ అల్లా కృపతో ఇంతవరకు నన్ను ఎవరు ప్రశ్నించలేదు, ఎవరు అడగలేదు. ఒకవేళ తప్పని తెలిపింటే వాళ్ళకి నేను ఇదొక్క పని తప్పో రైటో నన్ను తెలిసి చేస్తానో తెలియక చేస్తానో మా మత పెద్దలకు చెప్తాను నేను. ఇదొక్క పని నేను తెలిసి చేస్తానో తెలియక చేస్తానో నాకు తెలదు. మా హైందవ సోదరులు నాకు వచ్చి దర్గా కట్టించినారు, నేను వాళ్ళలో కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటాను.
ఇప్పుడు రామ మందిరం కట్టినాక ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? ఇంత ఇప్పటి వరకు ఎంత నిర్మాణం అయింది?
నాయన గర్భగుడి కాటికి ఇది ముప్పై ఒక్క అడుగు అడ్డము, నలభై ఒక్క అడుగు నిలువు. దీంట్లో శ్రీరామ మందిరము, దత్తాత్రేయుని మందిరం ఉంది. ఇది ఇప్పుడు గుడి కాటికే రెండు కోట్ల పది లక్షలు. దీని గోపురము, మరి గాలి గోపురము, గడస్తము, ముందరాడ ద్వారణం కట్టేయాలంటారు. అంత కలిపి కంపౌండ్ అంత కలిపితే ఐదు లక్ష ఐదు కోట్లు కావచ్చు అని ప్రజల అంచనా. అది అంతే. కానీ ఎంతవరకు రామ శ్రీరాముడు నడుపుకుంటాడో ఆ ప్రజల సహకారం ఎంతవరకు అందితే అంతవరకు చేస్తాను. సదా ఇది ప్రజలపైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ప్రజలే పరమాత్మ, ప్రజలు లేనిది ఏది కాదు. జనులే జనార్దుడని మేము నమ్ముతాము. ఆ పరమాత్మ ఎంతవరకు సహకరిస్తే అంతవరకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అదే ఐదు కోట్ల వరకు గుడి నిర్మాణం ఖర్చు అవుతున్నారు కదా. ఇదే గ్రామానికి ఇంకా ఆర్భాటం లేకుండా చిన్న గుడి కట్టించి ఇంకా గుడి ఊరు డెవలప్మెంట్ కూడా వాడుకోవచ్చు కదా.
ఓకే, ఇప్పుడు చిన్న గుడి కూడా కట్టచ్చు, లేదు చిన్న ఒక నాలుగు రాళ్ళు పెట్టుకొని కూడా దేవుని మొక్కచ్చు. ఇక్కడ మహాత్మా బడే సాబ్ తాత దర్గా ఉంది. ఇక్కడ చాలా చుట్టుపక్కల గ్రామం నుంచి వస్తారు. ఇప్పుడు జనాభా ఎక్కువ పెరిగింది. మరి రేపు రాబోయే కాలానికి పెండిండ్లు చేసుకుంటారు సీతారాముని గుడి కాడ. ఇక్కడ సవలతు బాగుందంటే రేపు భవిష్యత్తు అంచనేసుకొని చేసినాం. కానీ ఇక్కడేమి బాగా చేయాలా, నలుగురికి బాగా మెప్పు పొంది బాగా పెద్దగా ఏమో పెద్దగా చెప్పుకోవాలని ఇక్కడ చేయలేదు. భవిష్యత్తుని మేము ముందు అంచనేసుకొని ఈ విధంగా కట్టినాము. ఏదో పరమాత్మ దయతో అటుకి ఇట్లా కట్టాలని కూడా మాకైతే ఐడియా లేదు.
ఇప్పుడు ఈ గుడి కట్టించేందుకు ఎంతమంది మద్దతు ఉంది మీకు? ఇంకా ఎక్కడ ఎక్కడ నుండి సహాయ సహకారాలు అందుతున్నాయి మీకు?
ముఖ్య ముఖ్యంగా కర్ణాటక ఒక మహాయోగి, అతని నిరాహార యోగి, ఆయన సహాయ సహకారాలు కూడా మా చేతనైన సాయం అందిస్తామన్నారు. ఆయన ఆయన కూడా మొదట భూమి పూజలు ఆయన కూడా ఉన్నాడు. ఇంతకంటే ముందు మాకు ఎమ్మెల్యే సార్ కూడా ఏదో గవర్నమెంట్ నుంచి ఏమన్నా వస్తే సాయం చేస్తాంలే అని ఆయన కూడా ఎమ్మెల్యే సార్ కూడా మొన్న వచ్చి అంత చెక్ చేసుకొని పోయినారు. దీన్ని ఎండోమెంట్ కూడా చేస్తామని ఆయన ఆయన ఆలోచనలో కూడా ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్యే సార్ కూడా సహాయకారం అందిస్తానని చెప్పినారు. ఎమ్మెల్యే సార్ కూడా మా వంతు సాయం సహకారాలు అందిస్తామని చెప్పినారు. అలాగే ఇప్పుడు ఇక్కడ పక్కన కళ్యాణ మంటపం కొరకై షెడ్డు నిర్మించినాము. దానికి కూడా మొత్తం షెడ్ ఒకటే కాదు, మొత్తం కంపౌండ్ ఇది ఇటు పిల్లల కంపౌండ్ ఇది అంత చేసింటే పద్దెనిమిదిన్నర లక్ష షెడ్ వచ్చిపోయా అంత వచ్చిపోయా పద్దెనిమిదిన్నర లక్షలైంది. దానికి కూడా మా గ్రామస్తులు చేతనైన కాడికి చేసినారు.
ఇది ఇది ఇన్ని కోట్లు అన్ని కోట్లు అంటే మాకే అంచనేం తెలియదు, అటు వరకు వస్తుంది అటు వరకు లేదో చేసుకుంటా పోదామని మొదలు పెట్టినాము, చేస్తుంటాం.
అదే గ్రామస్తులు ఓ, చందాలు కాకుండా మిగతా అమౌంట్ ఏమన్నా తక్కువ పడితే మీరే సొంతంగా వేసుకుంటారా?
ఎక్కడనైనా నా ఇంట్లో మీరు ఇల్లు స్వాధీనం చేసుకున్నా నాకు ఒక సెంటు సొంత ఫలం లేదు. ఏమనైనా మహాత్మను మేము కూలిపోయే బతుకుతాము. ఎందుకంటే అందరూ స్వామి అని ఇష్టపడుతుంటారు. మాకు మా తాత తరపున మాది ఒక మాది ఏడు తరాల చరిత్ర ఉంది ఇక్కడ గంజీలలో. ఆ తాత తరపున మాకు అందరూ గ్రామస్తులు ఇష్టపడుతుంటారు. నువ్వు ఉంటే ముందుకు వస్తారు స్వామి అంటే ఉండం, కానీ మా సొంత డబ్బు మాకు ఎక్కడి నుంచి వస్తుంది? మీ అందరు భక్తుల సహాయ సహకారం ఉంటే ఆ శ్రీరామచంద్రుడు ఇంకా ఇక్కడ ఎలగల్లనే అందరి హృదయంలో అందరి భావన కలిగి వస్తే చేద్దాం. అది వస్తే అనేది వస్తారని మా యొక్క సంకల్పం చేసి మేము ఇది చేసినాం. సంకల్పం చేత అన్నీ అవుతారంటారు కదా, ఆ విధంగా మేము సంకల్పం చేసినాం, కానీ మా కాడ ఏమీ లేదు.
అయితే కుల మతాలకు అతీతంగా అయితే ఇక్కడ గంజహళ్లి గ్రామంలో అయితే ప్రజల మద్దతుతో అయితే గుడి నిర్మిస్తున్నామని చెప్పేసి, నా పైన ఎలాంటి ఆరోపణలు వచ్చినా కూడా నేనైతే గుడి నిర్మాణంకి అయితే కృషి చేస్తానని చెప్పేసి సుభాన్ స్వామి అయితే చెప్- చెప్తున్నాడు.